హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్ని. Welcome to my channel. నేను బాగున్నాను, మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడే మన ఊరికి దగ్గరలోనే ఒక కొండ ప్రాంతం ఉంటే ఆ కొండ ప్రాంతంలో నేను ఉన్నాను. ఇక్కడ చాలా ఇక్కడ లొకేషన్ అంతా చాలా క్లియర్గా బాగా నీట్గా ఉంటుంది, అందువల్ల ఇక్కడ వచ్చినాను. ఇప్పుడే కామెంట్లు చదివాను, చాలామంది కామెంట్లు చదివాను. కొంతమంది బాగున్నాయన్నారు, కొంతమంది బాగలేవని కామెంట్ చేశారు, కొంతమంది బ్యాడ్ కామెంట్ చేశారు. నేనేం బాధపడలేదు, ఎందుకంటే మనము వీడియోలు పెడుతున్నాం కాబట్టి వాళ్ళకి నచ్చితే నచ్చినట్లు చేస్తారు, దానికేం నేనేం కాదనలేదు. కానీ బ్యాడ్ కామెంట్ చేసే ముందు ఒక విషయం మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు ఆలోచించండి, ఒకసారి గమనించండి. నా ఛానల్ ఛానల్లోకి వెళ్ళండి ఒకసారి. ముందుగా నేను చేసిన వీడియోలు ఒకసారి బాగా క్లియర్గా చూడండి. కామెడీవి ఇలాంటివి ఫన్ వీడియోస్ చాలా చేశాను నేను. ఆఖరికి నేను ఈ ఆఖరికి నేను షార్ట్ ఫిలింలో కానీ నేను నటించాను. చాలా చాలా మూవీ చాలా మూవీస్లో అట్లా చేశాను నేను. ఇప్పుడు క్లియర్గా చూడండి ఒకసారి బాగా, ఒకసారి ఓపెన్ చేసి నా ఛానల్ ఓపెన్ చేసి నా వీడియోలు కింద నుంచి చూడండి ఒకసారి, బాగా మీకు అర్థమవుతుంది. నేను కష్టపడి చేసిన వీడియోలు వీడియోలకి ఎంత వ్యూస్ వచ్చినాయి, నేను ఇలాంటి వీడియోస్ ఇప్పుడు పెడుతున్నా కదా, ఇలాంటి వీడియోస్ మీరు కామెంట్స్ బ్యా కామెంట్స్ చేస్తున్నారు కదా, బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు కదా, ఇలాంటి వీడియోలకి ఎలాంటి వ్యూస్ వస్తున్నాయి, అలాంటి వీడియోలకి ఎలా ఎలాంటి వ్యూస్ వచ్చాయో ఒకసారి బాగా గమనించండి. ఎవరికైనా వీడియోకి నచ్చితేనే కదా వ్యూస్ వచ్చేది, లైక్లు కొట్టేది, కామెంట్ చేసేది. ఇక నచ్చంది ఇలాంటి వీడియోలు పోతుంటాయంటారా? చాలామంది బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు. చూడండి ఒకసారి క్లియర్గా. నాకు ఈ పద్నాలుగు రోజుల్లో, ఈ పదహైదు రోజుల్లోనే దగ్గర దగ్గర దాదాపుగా అంటే ఒక పద్నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చింటారు. నా ఛానల్ నచ్చందే సబ్స్క్రైబర్స్ వచ్చింటారా? మీరే చెప్పండి. అసలు ఈ వీడియో, నా వీడియోలు ఎందువల్ల ఇలా చేస్తున్నాను అంటే, కష్టపడుతుంటే ఏది పని జరగడం లేదు ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు చేస్తుంటే పని జరుగుతుంది. అసలు నాకే అనేది నాకు కూడా కొంచెం ఉంటుంది తెలివి, నేను కూడా తెలుసుకోగలను, ఇలాంటి వీడియోలు పెట్టకూడదు, బాగుండవు అని తెలుసుకోగలను. కానీ నాకు ఇలాంటి వీడియోల్లో కొంచెం వాయిస్ రికార్డింగ్ చేసేది, ఇలా ఇలా అవి ఏం జరుగుతున్నాయని చెప్పేది కొంచెం అలవాటు అయిపోయింది. ఇలాంటివి అయితేనే నాకు బాగా సూట్ అవుతాయని అర్థమైపోయింది. ఇంక ఇలాంటివి అయితేనే నా ఛానల్లో బాగా వ్యూస్ వస్తాయి, ఇలాంటి దాంట్లకైతేనే బాగా వ్యూస్ వస్తాయని నాకు అర్థమైపోయింది. ఇక నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇలాంటి వీడియో మీకు నచ్చితే ఒకవేళ చూడండి, లేదంటే పైకి దొబ్బేయండి. నేను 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 అడుగుతున్నాను లైక్ చేయమని, లైక్ కొట్టమని అడుగుతున్నాను, ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, లేదని నేను చెప్పట్లేదు.
లైక్ చేయండి, మీకు ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే లైక్ చేయొద్దు, దొబ్బేయండి ముందరికి, నూకేయండి అసలు వీడియో ముందరికి. నేనేం కాదనట్లేదు కదా, మీకు నచ్చితే చూడండి, నచ్చకుంటే వద్దు, చూడొద్దు. కానీ నచ్చేవాళ్ళు నా సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో, నన్ను చాలామంది ఆదరిస్తున్నారు. పదహైదు వేల మంది సబ్స్క్రైబర్స్ అంటే నేను అసలు కల్లో కానీ ఊహించలేదు ఎప్పుడు అంతమంది నాకు సబ్స్క్రైబర్స్ వస్తారని. కానీ అందరూ అంతమంది వచ్చినారు. వచ్చినందువల్ల మీ అందరికీ ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో, ఎలా తెలుపుకోవాలో నాకు అస్సలు అర్థం కావడం లేదు. నేను చాలా ఇప్పుడు బ్యాడ్ కామెంట్ చేసే వాళ్ళకి నేను ఈ వీడియో పెడుతున్నాను. అసలు నేను ముందు ముందు ఎలా కష్టపడ్డాను, ఎలా ఇప్పుడు ఫెయిల్ అయిపోయాను, ఇప్పుడు ఇలాంటి వీడియోలో ఎంత బాగా నేను పాస్ అవుతున్నాను అనేది వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఒకసారి చూడండి, నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. ఏమేమి వీడియోలు పెట్టాను, ఎలాంటి వీడియోలు పెట్టానో చూడండి. నేను యాక్టింగ్ చేశాను, కామెడీ చేశాను. అసలు మన వాయిస్తో చేసినటువంటి చాలామంది ఇష్టపడ్డారు. చాలామంది నా వాయిస్, నా నా ఎక్స్ప్రెషన్ అంతా చాలామంది ఇష్టపడ్డారు. నేను షార్ట్ ఫిలింలో కానీ బాగా నటించాను. చూడండి ఒకసారి. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి, లేదంటే నా లైక్ చేయొద్దండి. నేనేం నేనేం మిమ్మల్ని బలవంతం పెట్టడం లేదు. ఎందుకంటే ఎవరికైనా కానీ ఏదైనా కానీ నచ్చితేనే చూస్తారు, కానీ నచ్చకుంటే ఎవరు చూడరు. నాకే తెలుసు, నేను కూడా వీడియోలు చాలా చూస్తుంటాను. నాకు నచ్చితేనే చూస్తాను, నచ్చ నచ్చకోకుండా నచ్చినా నచ్చకోకుండా లైక్ చేస్తా చేసాకేమో. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో ఏమో ఏం కథో మనకి తెలియదు. రాజకీయాల విషయం పెడదామంటామా, మనకి సెట్ కాదు. ఇక డ్యాన్సులు అవి ఇవి ఎవరో చేసిన పాటలకి మనం డ్యాన్సులు వేసి ఇవన్నీ చేద్దామంటామా, వచ్చి రానట్టుగా మనకి రాదు అసలు. మనం రానప్పుడు ఊరికే ఊపుకుంటూ ఊపుకుంటూ తూక్కుంటూ ఎందుకండి మనకి ఆ ఎగసాట్లు చెప్పండి. అందుకనే అవి చేయను. ఇక పోతే సమాజానికి నువ్వేం మెసేజ్ ఇస్తున్నావని చాలామంది నన్ను ప్రశ్నించారు. సమాజానికి నేను ఎటువంటి మెసేజ్ పంపి పంపించడం లేదండి. ఎందుకంటే సమాజం అంటే నా కుటుంబాన్ని పోషించుకునేడానికి నేను ఈ ఇలాంటివి చేస్తున్నానే తప్ప నేను ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, లేదంటే సమాజాన్ని నాశనం చేయాలని అసలు కాదు. వాళ్ళు మనం నాశనం చేస్తే నాశనం కారు, వాళ్ళు ఆ చే నాశనం అవ్వాలనుకుంటే అవుతారు. మనం ఎప్పటికీ ఎవరిని నాశనం చేయము. అందరూ సంతోషంగా హ్యాపీగా మీరంతా బాగుండాలనే, నన్ను బ్యాడ్ కామెంట్ చేసిండే వాళ్ళు కానీ బాగా సంతోషంగా హ్యాపీగా ఉండాలనే నా కోరిక. ఇక ఇంకా కొంతమంది వచ్చేసి కొంచెం ఖర్చు పెట్టి వీడియోలు చేయండి ఫ్రెండ్స్, ఫ్రెండ్ ఇలా చేస్తున్నారు మీరు, ఇలాంటి వీడియోలు ఏం బాగుండవు, కొంచెం ఖర్చు పెడితే ఫలితం దక్కుతుంది అని చెప్పి చాలామంది చాలామంది కామెంట్ చేశారు.
ఖర్చు పెట్టాలంటే నాకేం బాధ ఏం కాదు, ఖర్చు పెట్టగలను ఒక రకంగా, అంటే అంత ఖర్చు పెట్టలేను. ఇప్పుడు నా వీడియోలో ఈ వీడియో చూస్తున్నారు కదా, అసలు కెమెరా ఏమన్నా బాగొస్తుందా ఫ్రెండ్స్? అసలు కెమెరా ఏం రావడం లేదు. కనీసం నాకు ఎవరు జతగాని లేరు, నేనుండే సింగల్. ఎవరు నాకు ఇంతకుముందు అలాంటి పిల్లలు ఉన్నారు, కానీ ఇప్పుడు ఎవరు లేరు. నేను ఒకనే సింగలు. ఏమని చేస్తూ చెప్పండి? అసలు ఇప్పట్లో ఇంట్లో వాళ్ళు కానీ అసలు కోఆపరేట్ చేయడం లేదు. నేను ఒక్కనే సింగిల్గా చేస్తున్నాను. ఇక ఖర్చు పెట్టి చేయాలనుకుంటే చూడండి, నేను ఖర్చు పెట్టి చేస్తే బాగుంటాయి వీడియోలు, బాగా చూడొచ్చు అనే ఉద్దేశం మీకు కూడా ఉంటే చూడండి, ఈ పైన పక్క ఇక్కడ చూసారు కదా, ఇది నా ఫోన్పే, నా ఫోన్పే ఇది ఇది ఈ ఫోన్పేలో మీకు ఎంత నచ్చితే రూపాయి కానివ్వండి, రెండు రూపాయలు కానివ్వండి, ఐదు రూపాయలు కానివ్వండి, పది రూపాయలు కానీ, నూరు రూపాయలు కానీ, రెండు వందలు కానీ, వెయ్యి కానీ, రెండు వేలు కానీ, మీ ఇష్టం, మీ బుద్ధి పుట్టినంత అండి. నేను అస్సలు ఇంత ఇవ్వండి అని నేను అడగను. మీకు బుద్ధి పుట్టినంత నాకు పంపించండి. ఆ అమౌంట్ ఎంత వస్తుందో ఆ అమౌంట్ తగ్గట్టుగా ఎలాంటి వీడియోస్ చేయొచ్చో నేను చూసుకొని, ఒకవేళ కెమెరామ్యాన్ని ఇలా ఇలా ఎవరినన్నా మాట్లాడుకొని వీడియోస్ చేస్తాను. మంచి షార్ట్ ఫిలింలు కానీ నా దగ్గర ఉన్నాయి, నేను చేయగలను, చేస్తాను. ఇంకపోతే ఇప్పుడు ఈ వీడియోల్లో కొంచెము క్లారిటీ అనేది తక్కువ వస్తుంది, అందుకని కెమెరా కెమెరాని మాట్లాడుకోవాల్సిందే తప్పదు. ఇకపోతే అట్లా పోతే ఇప్పుడు నెలకు వచ్చేసి నా సంపాదన పన్నెండు వేలు అండి. పన్నెండు వేలు సంపాదిస్తాను. పన్నెండు వేల్లో ఒక రోజుకి కెమెరామ్యాన్ని, యాక్టర్ని, ఇట్లాంటి వాళ్ళని నేను జత చేసుకోవాలంటే ఎట్లా లేదన్నా ఒక రెండు వేలు ఖర్చు అవుతుంది. రెండు వేలు రోజుకి రెండు వేలు ఖర్చు అవుతుంది. ఎక్కడికి వెళ్దు, చాలా ఇబ్బందిగా ఉంది. అసలు ఇంట్లో వాళ్ళు, నా భార్య, నలుగురు పిల్లలు ఉన్నారు నాకు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. నా భార్య పేరు రాములమ్మ, పెద్ద పాప పేరు స్వాతి, చిన్న పాప పేరు భవిత, ఇంకా పెద్దోని పేరు పరమేశు, చిన్నోని పేరు సూర్య. ఇలా నలుగురు పిల్లోళ్ళు, నా భార్య, నలుగు వాళ్ళ ఐదు మంది, మేమంతా ఆరు మంది ఉంటాం ఒకటే ఫ్యామిలీనే. ఇక ఇంట్లోకి ఫ్యామిలీకి గడవడం కొంచెం కష్టంగానే ఉంది. అలాగని ఈ వీడియోలకు కానీ ఖర్చు పెట్టాలంటే నా నా వల్ల కావడం లేదు. ఇక మీరే అర్థం చేసుకోవాలి. ఇక మీరే అర్థం చేసుకొని మీకు ఏమన్నా తోచినంత నా ఫోన్పేకి పంపించండి, ఫోన్పేకి అమౌంట్ వేయండి. ఇక ఒకవేళ అది ఎంత అమౌంట్ వస్తుందో చూసుకొని నేను ఖచ్చితంగా వీడియోస్ చేస్తానండి. ఓకే, ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. నా సబ్స్క్రైబర్స్కి అందరికీ నా ధన్యవాదాలు. నన్ను ఆదరిస్తున్న వాళ్ళందరికీ నా నమస్కారాలు. Thank you friends, bye.